Hi friends, happy Ugadi. ఈరోజు వచ్చేసి రోహన్, నీకు చికెన్ కావాలా, మటన్ కావాలా, చేపలు కావాలా? ఆ? మూడు అంట. మూడు ఆడి లేవు. నాకు మూలక బొక్క కావాలా? ఆ?
పోయింది ఎటు?
ఏయ్! బలరామ నరసయ్యో, బలరామ నరసయ్యో.
దొరికింది ఒకటి.
దొరికిందా? ఏయ్ ఏయ్, కనపడుతుంది. మూల బొక్క నాకు అది. మూల బొక్క నాకు. మంచి పులుసు వేయి, ముక్కలేయి, కారం కారం ఉండాలి, గట్టిగా ఉండాలా.
అది ఇంకోటి ఉండాలి.
ఏంటిది?
అది నవ్వటానికి మంచిగా ఉంటుంది.
బొక్క.
మాకి కరా, మాకి కరా కరా. ఏ లేదు, మాకి కరా.
ఏమో దొరకదు.
లేకపోతే మాకి ఆగం ఆగం చేస్తున్నా గంట పెడతాను కూరని.
యాడికి పోదు, మటనేగా దొరకట్లే.
ఫ్రెండ్స్, ఉగాది శుభాకాంక్షలు. దేవుని పూజలు అయిపోయినాయి, పబ్బాలు అయిపోయినాయి, పండగలు అయిపోయినాయి. ఆఖరికి వచ్చేసి ఇక Eating food, mutton curry.
ఇక తీసుకో.
ఆ,
ఏ నా వేసుకున్నా, వేసుకో.
అట్లనే.
నాన్న వేసుకో, ఏ రా వేసుకో, నాకు ఉంది కానీ. ఆ? Okay right. ఇది ఏంటిది, పెరుగా? అమ్మకి, అమ్మకి, అమ్మకి. నాది అది పక్క పెట్టు. మా అమ్మకి, అమ్మకి కదా. వాంబో, ఈ బీపీ అమ్మ చూడు, ఆనందం నాకు అర్థం కావట్లేదు. రా తిను.
మర్చిపోకరా.
వాడు రాంగ్ చూడండి ఫ్రెండ్స్, పిల్లలు ఆడితారు. సెల్లు లేనిది ఆనందం ఇట్లా. కలపండి, కలుపు వాడికి. అదొకటి నీకు కదా. ఫ్రెండ్స్, మరి మీ ఇంట్లో ఏం కూర, మీ ఊర్లో ఏ మటన్ ఎంత కేజీ ఎంత, చికెన్ ఎంత కేజీ ఎంత, కామెంట్ చేయండి, లైక్ చేయండి. హ్యాపీ ఉగాది. అందరూ సరదా జరుపుకున్నాం. కాకపోతే బయట ఎండలు బాగా కొడుతున్నాయి, పిల్లగాళ్ళు బయట తీసుకోకండి. దారుణ దారుణంగా ఉంది ఆరోగ్యాలు. పిల్లగాళ్ళు మాత్రం జాగ్రత్త. నేను లావున్నా ఫ్రెండ్స్, అందరు లావున్నా అంటారు. <laughs> Okay friends, bye.